మన దేశంలో బ్యాంకుల పరిస్థితి చాలా విచిత్రంగా ఉంటుంది. డబ్బు ఉన్నవాడికి ఒక న్యాయం, లేనివాడికి మరో న్యాయం. ఒకే రోజు పత్రికల్లో రెండు వార్తలు. మొదటిది టి సుబ్బరామిరెడ్డికి సంబంధించినటువంటి లావాదేవీల వ్యవహారంలో వేల కోట్ల రూపాయలు ఆయనకి లబ్ధి చేకూర్చినటువంటి వార్త మొదటిది. మరో వార్త, బ్యాంకుల నుంచి ఇల్లు కట్టుకోవడం కోసం కేవలం 6,50,000 రూపాయలను అప్పు చేసినటువంటి పాపాన్న ప్రాణాలను తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. తెలంగాణ ప్రాంతం సిద్దిపేటకి చెందినటువంటి రాజు అనే ఒక సామాన్యుడు బ్యాంకుల నుంచి మాజీ కేంద్ర మంత్రి టి సుబ్బరామిరెడ్డి 8,100 కోట్ల రూపాయల అప్పును చేశారు. అందులో కేవలం 2,400 కోట్ల రూపాయలు మాత్రమే నేను తీర్చగలను అని చెబితే బ్యాంకులు ఎంతో ఉదారంగా సరే అని చెప్పేశాయి. అంటే అక్షరాల 5,700 కోట్ల రూపాయలను బ్యాంకులు అప్పనంగా టి సుబ్బరామిరెడ్డికి వదిలేశాయి. మరి అవే బ్యాంకులు అతి సామాన్యుడు లేదా ఒక చిరు ఉద్యోగి తాను కట్టాల్సినటువంటి క్రెడిట్ కార్డు బిల్లు ఒక్క రోజు గనక లేట్ అయితే వందలాది ఫోన్స్తో వేధిస్తూ ఉంటారు. అదే సమయంలో బడాబాబులు వేల కోట్ల రూపాయలు బ్యాంకులకు టోకరా వేస్తున్నా కూడా బ్యాంకులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నాయి. ఇదెక్కడ న్యాయం? మరీ ఇంత దారుణమా? సామాన్యుల సేవింగ్ అకౌంట్స్లో మినిమం బ్యాలెన్స్ గనక పొరపాటున గనక మెయింటైన్ చేయకపోతే ఫైన్ల మీద ఫైన్లు వేసి మరీ వేధించి వేధించి వెంబడిస్తాయి బ్యాంకులు. సామాన్యులు ఎంతో కష్టపడి దాచుకునేటటువంటి సేవింగ్ అకౌంట్స్లో డబ్బుల్ని ఇలా అడ్డదారుల్లో బడా బాబులకు దోచిపెడుతున్నాయి బ్యాంకులు. పొరపాటున సామాన్యుడు గనక ఏదైనా ఒక అమౌంట్ బ్యాంకుకి గనక కట్టాల్సింది సరైన సమయంలో చెల్లించకపోతే మనల్ని, మన కుటుంబాల్ని, మన స్నేహితుల్ని, మన ఇరుగు పొరుగు వాళ్ళని కూడా వేటాడి వెంటాడి వెంబడించి మరీ ముక్కు పిండి వసూలు చేస్తాయి బ్యాంకులు. బడాబాబులు అడ్డగోలుగా ఎగ్గొట్టే సొమ్ములు సామాన్యులవే. బ్యాంకులు కూడా నడుస్తున్నవి సామాన్యుల యొక్క డబ్బులతోనే. మన డబ్బుల్ని మనం మెయింటైన్ చెయ్యాలన్నా, మనకు కావాల్సినప్పుడు విత్డ్రా చేసుకోవాలన్నా 1.25 లక్ష కుర్రీలు పెడతాయి బ్యాంకులు. అన్నీ తెలిసినా ఏమీ చేయలేని దుస్థితి మనది. ప్రశ్నిస్తే దేశద్రోహిగా అనే ముద్ర వేసే ప్రజాస్వామ్యంలో బతుకుతున్నాం మనం. Shame on our banking system. ఈ అంశం పైన మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి journalist MNR digital platform.